కింగ్ నాగార్జున కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాలలో అన్నమయ్య ఒకటి దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన ఈ సినిమాలో సుమన్ మోహన్ బాబు రమ్యకృష్ణ భానుప్రియ కస్తూరి శ్రీకన్య రోజా ఇతర ముఖ్య పాత్రల్లో అలరించారు స్వరవాణి కీరవాణి సంగీతం అన్నమయ్యకి ఓ ప్రధాన బలంగా నిలిచింది తాళపాక అన్నమయ్య జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని పంతొమ్మిది వందల తొంభై ఏడు మే ఇరవై రెండున విడుదలైన అన్నమయ్య చిత్రం నాగార్జున బర్త్డేకి అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదికి వంద రోజుల ప్రదర్శనను పూర్తి చేసుకుంది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం అన్నమయ్య సతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే తిరుపతి రామ్రాజ్ ఆల్ టైమ్ రికార్డ్ చిత్తూరు రాఘవ ఆల్ టైమ్ రికార్డ్ మదనపల్లి రవి ఆల్ టైమ్ రికార్డ్ శ్రీ కాళహస్తి విఎంసీ ఫస్ట్ హండ్రెడ్ డేస్ పిక్చర్ థియేటర్ రికార్డ్ కడప రాయల్ ప్రొద్దుటూరు సుధా నంద్యాల ప్రతాప్ కర్నూలు అప్సరా అనంతపూర్ సుధా కదిరి సంగం నెల్లూరు కావేరి కందుకూరు మోహన్ ఫస్ట్ హండ్రెడ్ ఏజ్ పిక్చర్ ఒంగోలు శ్రీదేవి చీరాల భవానీ చిలకలూరిపేట విజయభాస్కర్ తెనాలి ప్రియా డీలక్స్ నర్సారావుపేట లక్ష్మీ నరసింహ గుంటూరు నాజ్ సూపర్ డీలక్స్ విజయవాడ అలంకార్ ఆల్ షోస్ హౌస్ఫుల్ రికార్డ్స్ మచిలీపట్నం ఊర్వశి గుడివాడ వెంకటేశ్వర ఏలూరు బాలాజీ భీమవరం శ్రీ సత్యనారాయణ తణుకు పద్మశ్రీ నాగార్జున చిత్రాల్లో ఆల్ టైమ్ రికార్డ్ పాలకొల్లు అన్నపూర్ణ తాడేపల్లిగూడెం రంగమహల్ ఆల్ టైమ్ రికార్డ్ రాజమండ్రి అశోక మండపేట సత్యశ్రీ అమలాపురం వెంకటరామ నాగార్జున చిత్రాల్లో రికార్డ్ పిఠాపురం సత్య కాకినాడ పద్మప్రియ పాయకరావుపేట సూర్యమహల్ అనకాపల్లి రామచంద్ర విశాఖపట్నం చిత్రాలయ టౌన్ రికార్డ్ గాజువాక కన్యా గోపాలపట్నం సుకన్యా విజయనగరం రంజని టౌన్ రికార్డ్ శ్రీకాకుళం కిన్నర డైలక్స్ టౌన్ రికార్డ్ హైదరాబాద్ దేవి సికింద్రాబాద్ టివోలీ ఫస్ట్ హండ్రెడ్ డేస్ పిక్చర్ థియేటర్ రికార్డ్ వరంగల్ జమిని ఖమ్మం శివశంకర్ నిజామాబాద్ తిరుమల కరీంనగర్ వెంకటసాయి బెంగళూరు పల్లవి డియర్ యుఎస్ అప్పట్లో అన్నమయ్య సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి